మా ఇంటి నుండి పుట్టింటికి ముప్పై కిలోమీటర్ల దూరం. కానీ అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి ఎంత తేడా ఉంటుందో. వచ్చిన కొత్తలో నేను పడ్డ ఇబ్బందులు బాబోయ్. మా ఆయన వాళ్ళ ఊర్లో సముద్రం ఉంటుంది. ఆ సముద్రం ఉన్న చోట అంతా ఉప్పు గాలి. అక్కడ స్నానం చేసినా చెయ్యనట్టే ఉంటుంది. ఇంతకీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో సముద్రానికి చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. సముద్రం ఉన్న ఊర్లో మాత్రం ఒకే ఒక్క బెనిఫిట్ ఉంటుంది, అన్ని సీ ఫుడ్స్ దొరుకుతాయి. బుధవారం ఆదివారం కాకుండా మార్కెట్కి వెళ్ళామంటే మనం ఎంతకైనా బేరం ఆడుకోవచ్చు. ఈ రొయ్యలన్నీ కలిపి నాకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేసింది. వలిచిన తర్వాత ఆల్మోస్ట్ అరకిలో కన్నా ఎక్కువే ఉన్నాయి. ఈ తెల్ల తెల్లగా చిన్న చిన్నగా ఉన్న చేపల్ని మెత్తళ్ళు అంటారు. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్లో చెప్పండి. నేనైతే రొయ్యలు మాత్రం తీసుకొని ఇంటికి బయలుదేరాను. మామూలు రోజుల్లో రొయ్యలు కొనాలంటే మినిమం కేజీ మూడు వందలు లేనిదే రాదు. మళ్ళీ వలిచి ఇవ్వడానికి సపరేట్ గా టిప్ ఇవ్వాలి. బండి దిగాక హెల్మెట్ తీయడానికి మనకి బద్ధకం, ఇంకా రొయ్యలేం వలుస్తాంలే అని చెప్పి అక్కడే ఆవిడతో వలిపించేసి ఇంటికి తీసుకొచ్చాను. ఈ రొయ్యలన్నీ నాకు జస్ట్ టూ హండ్రెడ్ కి వచ్చాయి. ఇంతకీ వర్త్ అంటారా కాదంటారా నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో రెసిపీ చూపిస్తాను.